ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎంత రేట్ ఇవి?
1.45 చెప్తా.
ఫ్రెండ్స్, 1,45,000 చెప్తున్నారు, 1,45,000. అడిగిరు ఎవరైనా?
30 కడుతున్నారు.
1.30 అడిగిపోయేటోళ్ళు అడిగిపోతున్నారట. నువ్వెంత ఉన్నావు? నువ్వు 1.40 పైన అయితే ఇస్తారట.
40 పైన అయితే ఇస్తాను.
మన ఊరేది? తాటిపాముల, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. పేరు మన్యంకొండ.
మొన్న కూడా
ఇవి ఎవరికన్నా అవసరం అయితే ఫుల్ గ్యారంటీ పని పని కట్టుకున్నాక డబ్బులు ఏమంటున్నారు.
కట్టుకున్నాక డబ్బులు ఇవ్వం.
హెవీ సైజ్ ఉన్న ఎద్దులు అయితే నచ్చితే ఈ మన్యంకొండని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పమని కూడా 8978835378. ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం అయితే హెవీ సైజ్ ఉన్న ఫండ్స్ ఎద్దులు అయితే నచ్చితే ఈయన ఈ తాటిపాముల, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లాకు చెందిన మన్యంకొండని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.